జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కరెక్ట్గా సంవత్సరం కిందట నారా చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఫ్రాడ్ జరిగింది అని చెప్పి అరెస్ట్ చేసి ఇదే రోజు రిమాండ్కి పంపించడం జరిగింది. అంటే ఒక అవగాహన లేని వ్యక్తి, ఒక నాలెడ్జ్ లేని వ్యక్తి, ఒక తుగ్లక్ పరిపాలన చేసే వ్యక్తి, ఒక పనికిమాలని రాజకీయాలు చేసే వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎలాగుంటుంది అని మన రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారి అరెస్టు తోటి బాగా తెలుసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేయడానికి జగన్మోహన్ రెడ్డి చూపించిన కారణం ఏంటిది అంటే, స్కిల్ డెవలప్మెంట్లో 300 కోట్ల ఫ్రాడ్ జరిగింది, అందులో A1 ముద్దాయి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అప్పుడు ఉన్న సిఐడి తోటి హుటాహుటిన ఎఫ్ఐఆర్ చేపించి ఆయన చంద్రబాబు నాయుడు గారు నంద్యాలలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాంలో ఉంటే హుటాహుటిన వచ్చి ఆయన అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించి 53 రోజుల పాటు ఆయనని రాజమహేంద్రవరం జైల్లో ఉంచి చిత్రహింసలకు గురి చేస్తే, ఇవన్నీ గమనించిన ప్రజానికం ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరుని 11 జగన్మోహన్ రెడ్డిగా మార్చేసినారు. స్కిల్ డెవలప్మెంట్లో మన రాష్ట్రంలో 2,13,000 మంది స్టూడెంట్స్ కోచింగ్ తీసుకొని అందులో దాదాపుగా 80,000 మంది ఈరోజు జాబ్ చేస్తూ దగ్గర దగ్గరగా 1,00,000 నుంచి 1,50,000 జీతం తీసుకుంటూ ఉన్నారు. అలాంటి స్కిల్ డెవలప్మెంట్లో ఫ్రాడ్ జరిగింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపించడం జీర్ణించుకోలేని ప్రజలు మొన్న జరిగిన ఎలక్షన్స్లలో 11 సీట్లకి జగన్ పరిమితం చేసి కూటమి ప్రభుత్వానికి 164 సీట్లను ఇచ్చినారు. సరే, జగన్మోహన్ రెడ్డిలో మళ్ళీ ఏమైనా మార్పు వచ్చిందా? అతను ప్రతిపక్షంలో ఉన్నాడు, ఒక ప్రతిపక్ష నాయకునిగా ఉన్నాడు. కనీసం ఈ రోజు వరకు కూడా అతను చేసే రాజకీయం కావచ్చు, అతని యొక్క పనితీరు కావచ్చు, ఎలక్షన్స్ వచ్చినప్పుడు కనీసం ప్రతిపక్ష హోదా రావడానికైనా ప్రయత్నించాలి తప్ప ఉన్న పార్టీని మూసేసుకునే విధంగా ఆయన యొక్క తీరు అనేది ఉంది. సో ఏది ఏమైనా ప్రజలు చంద్రబాబు నాయుడు గారి యొక్క నమ్మకాన్ని, చంద్రబాబు నాయుడు గారు ప్రజల యొక్క నమ్మకాన్ని మమ్ము చేయకుండా అఖండమైన మెజార్టీ ఇచ్చారు కాబట్టి ఆయన యొక్క పనితీరు, ఆయన యొక్క పరిపాలన చాలా బాగుంటాయి అని చెప్పి నేను ఈ వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను.